ఇక తాజా అంశాన్ని చూస్తున్నాం. సిగాచీ పేలుళ్ల ఘటనలో పోలీసుల దర్యాప్తు తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అది సాధారణ ఘటన కాదని, 54 మంది కార్మికులు చనిపోయారన్న సీజే ఇంకా దర్యాప్తు కొనసాగుతోందని చెప్పడమేంటని ఏఏజీని ప్రశ్నించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ను అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, సిగాచీ పేలుళ్ల కేసు దర్యాప్తుపై హైకోర్టు వ్యాఖ్యల సారాంశమేంటి?
సిగాచి పరిశ్రమలో పేలుళ్లు జరిగి దాదాపు 5 నెలలు ముగిసింది. ఇప్పటికి కూడా ఎవరిని అరెస్ట్ చేయలేదని చెప్పి కూడా పిటిషనర్ తరపు న్యాయవాది వసుధ నాగరాజు వాదనలు వినిపించారు. సిగాచి పరిశ్రమలో పేలుళ్లకు సంబంధించి ఇప్పటి వరకు ఎవరిని బాధ్యులు చేయలేదంటూ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. బాబురావు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై వసుధ నాగరాజు వాదనలు వినిపించారు. ఇప్పటికే ప్రభుత్వము నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. ఆ నిపుణుల కమిటీ నివేదిక కూడా వచ్చింది. నిపుణుల కమిటీ నివేదిక ప్రకారం పరిశ్రమ నిర్వహణలో పూర్తిగా లోపాలు ఉన్నాయని చెప్పి కూడా నివేదికలో పేర్కొన్నారు. అక్కడ దాదాపు టన్నుల కొద్దీ సోడియం క్లోరైడ్ నిర్వహించారు. అసలు అక్కడ అందులో ఉంచారు. అసలు దీన్ని నిబంధనల ప్రకారం అక్కడ నిల్వ చేయొద్దు. అయితే ఎప్పుడో దాదాపు 3 దశాబ్దాల క్రితం నిర్మించిన భవనంలోనే ప్రస్తుతం కొత్త మిషనరీ ఏర్పాటు చేశారు. కొత్తగా అదనంగా ఉత్పత్తి చేస్తున్నారు. కానీ కార్మికులు మాత్రం నిపుణులు కారు. ఏమాత్రం నిపుణులు లేని కార్మికులతో అదంతా నిర్వహిస్తున్నారు. దాని ఫలితంగా ఈ పరిశ్రమలో పేలుళ్లు చోటు చేసుకున్నాయి. ఈ పేలుళ్ల వల్ల అక్కడ గోదాంలో ఉంచిన, అంటే అక్కడ పరిశ్రమలో ఉంచిన ముడి పదార్థం వల్ల భారీగా పేలుడు సంభవించింది. ఆ పేలుడు సంభవించడం వల్ల అక్కడ ఉన్న 8 మంది కార్మికులు కనీసం ఆనవాళ్లు, అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ కనీసం ఈవెన్ దంతాలు కూడా మిగలలేదు. అంటే అంత ఆ స్థాయిలో పేలుడు తీవ్రత సంభవించింది. అంత వేడి వచ్చింది అక్కడ నుంచి. అందులో ఆ శరీరాలు మొత్తం ఆవిరైపోయాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ నివేదికలో పేర్కొందని చెప్పి కూడా ఈ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాది వసుధా నాగరాజు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఈ పై వాదన విన్న తర్వాత అదనపు అడ్వకేట్ జనరల్ తీరా రజనీకాంత్ రెడ్డి ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. ఇప్పటికే నిపుణుల కమిటీ నివేదిక అందిందని, దాని ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా చెప్పారు. ఇప్పటికే 237 మంది సాక్షులను ప్రశ్నించారు. అయితే ఇప్పటి వరకు పోలీసులకు ఆ ఘటన పైన అనుభవం లేకపోవడం వల్ల ఇప్పటి వరకు ఇంకా ముమ్మర దర్యాప్తు కొనసాగించలేదని చెప్పి కూడా ఏఏజీ తేరా రజనీకాంత్ రెడ్డి కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంలో కోర్టు రజనీకాంత్ రెడ్డి సమాధానం పైన ఒక విస్తుపోయింది. ఎందుకంటే అనుభవం పోలీసులకు ఈ ఘటన పైన అనుభవం లేదని చెప్పడం ఏంటని చెప్పి కూడా ప్రశ్నించింది. పోలీసులు ఇప్పుడు ప్రభుత్వం నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. అది పేలుడు గల కారణాలను మాత్రం విశ్లేషించింది. కానీ పేలుడు ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగించడం ఇప్పటి వరకు ఎవరిని బాధ్యులను కూడా చేయకపోవడం ఏంటని చెప్పి కూడా హైకోర్టు ఏఏజీని ప్రశ్నించింది. ఎందుకంటే అది సాధారణ ఘటన కాదు. 54 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. 54 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో సంబంధించి ఇప్పటి వరకు మీరు కేవలం అంటే ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ లో ఎంతమందికి నష్టపరిహారం ఇచ్చారు ఏంటనే దానికి సంబంధించిన వివరాలే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు దీనికి సంబంధించి బాధ్యులను ఎవరు చేశారని చెప్పి ఇప్పటి వరకు కూడా కౌంటర్ లో లేదని చెప్పి కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అదనపు అడ్వకేట్ జనరల్ రజనీకాంత్ రెడ్డి సమాధానం ఇస్తూ డిఎస్పీ స్థాయి అధికారి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు, సంఘటన జరిగిన వెంటనే కేసు నమోదు చేశారని ఆ వివరాలు చెప్పకపోగా కోర్టు మాత్రం వాటిని వినడానికి కూడా నిరాకరించింది. ప్రస్తుతం మేము వాటి గురించి వివరాలు అడగడం లేదు. అంత పెద్ద స్థాయిలో ప్రమాదం జరిగినప్పుడు కేవలం డిఎస్పీ స్థాయి అధికారిని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అతను ఆ పోలీసులు ఆ ఘటనలో నిపుణులు కాదని చెప్పడం ఏంటని చెప్పి కూడా చెప్పింది. ఒకవేళ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి అందులో నిపుణులను ఉంచి వాళ్ళ ద్వారా ఆ క్రిమినల్ దర్యాప్తు కొనసాగించాల్సి ఉందని కూడా హైకోర్టు అభిప్రాయపడింది. దానికి సంబంధించి ఈ పురోగతి కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశించింది. అయితే తదుపరి విచారణ డిసెంబర్ 9వ తేదీకి వాయిదా వేసింది. డిసెంబర్ 9వ తేదీ రోజు ఘటనపై దర్యాప్తు అధికారిగా ఉన్న క్రిమినల్ కేసు నమోదు చేసిన దర్యాప్తు అధికారిగా ఉన్న డిఎస్పీని కోర్టు ఎదుట విచారణకు హాజరు కమ్మని చెప్పింది. ఇప్పటి వరకు దర్యాప్తుకు సంబంధించిన పూర్తి నివేదికను కూడా అందించాలని చెప్పి కూడా అదనపు అడ్వకేట్ జనరల్ ను ఆదేశిస్తూ తదుపరి విచారణను డిసెంబర్ 9వ తేదీకి వాయిదా వేసింది. కావ్య.
ధన్యవాదాలు శ్రీకాంత్.